కోదాడ పట్టణంలో వడ్డే ఓబన్న విగ్రహాన్ని ఆవిష్కరించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. అనంతరం మంత్రి మాట్లాడుతూ వడ్డెర కులస్తులకు ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. దేశంలో మొట్టమొదటగా బీసీ కులగణనను telangana పూర్తి చేసిందని, సామాజిక న్యాయానికి కాంగ్రెస్ కట్టుబడి ఉందని తెలిపారు. telangana లో చేసిన బీసీ గణనను కేంద్రం అవలంబిస్తుందని, బీసీ చట్టం చేసింది కాంగ్రెస్ పార్టీ అని తెలిపారు. జనాభాకు అనుగుణంగా బీసీలకు న్యాయం చేస్తున్నామని, వడ్డెర కులస్తులకు పెద్దపీట వేయబోతున్నామని తెలిపారు.
విగ్రహావిష్కరణ గావిస్తున్నటువంటి గౌరవ మంత్రివర్యులు శ్రీ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున ఈనాటి కార్యక్రమానికి ఒడ్డెర మాత telangana రాష్ట్రం మొత్తంలో స్వాగతం సుస్వాగతం. గౌరవ మంత్రివర్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కార్యక్రమానికి విచ్చేసి వడ్డే ఓబన్న విగ్రహావిష్కరణ చేస్తున్నటువంటి గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా MBC corporation chairman Jerupati Jaipal గారికి, వడ్డెర సంఘం జాతీయ అధ్యక్షులు వేముల వెంకటేష్ గారికి, చంద్రగిరి యేసురత్నం గారు ఎమ్మెల్సీ andhrapradesh రాష్ట్రం గారికి, అదే ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
వాడు నరసింహారెడ్డిని బంధించి కోవల కుంటలో ఉరితీశారు. telangana లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రియ మిత్రుడు వడ్డే ఓబన్న జయంతి వచ్చిన తర్వాత వడ్డే ఓబన్న జయంతి జనవరి 11న అధికారికంగా నిర్వహించడం సంతోషకరం. ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ గా వడ్డెర బిడ్డ జరిపేట జైపాల్ ను నియమించింది మన రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ముఖ్యమంత్రి revanth reddy గారు. మిత్రులారా, వడ్డెర కులస్తులు సమాజానికి ఎంతో సేవ చేస్తున్నారు. చాలా కష్టపడి పనిచేసే గుణం ఉన్నవాళ్ళు, మంచి క్యారెక్టర్ ఉన్నవాళ్ళు. మరి వడ్డెర కులాలకి, వడ్డెర సంఘానికి నాకు సుదీర్ఘ రాజకీయ జీవితంలో మరి చాలా సుదీర్ఘ అనుబంధం ఉంది. మరి కోదాడలో కానీ, హుజూర్ నగర్లో కానీ నా అత్యంత ప్రియ మిత్రుల్లో మరి వడ్డెర పెద్ద మనుషులు అని చెప్పి నేను మనం చేస్తున్నాను. గోపయ్య గారు కానీ, వెంకటేష్ గారు కానీ ఇక్కడ, అదేవిధంగా అక్కడ వంటిపూడి సీను మట్టంపల్లి మండల వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉంటూ నాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన విషయం కూడా నేను మనం చేస్తాను. తప్పనిసరిగా నేను కానీ, పద్మావతి గారు కానీ ఇక్కడ మీరు చెప్పిన డిమాండ్స్ కి మరి హైదరాబాద్ నుంచి కోదాడ వరకు మీరు కోరిన కోరికల్ని నెరవేర్చడానికి మరి సిన్సియర్ గా, కమిటెడ్ గా ప్రయత్నం చేస్తా అని చెప్పి నేను మాటిస్తున్నా. కోదాడ లాంటి పెద్ద మున్సిపాలిటీకి మరి ఒక వడ్డెర మహిళని చైర్పర్సన్ నియమించిన విషయం కూడా నేను మనం చేస్తున్నాను. ఒకనాడు గోపయ్య ధైర్యం చేయలేదు కానీ ఆ రోజు ఆయన ధైర్యం చేస్తే ఆయన ఎమ్మెల్యే నిలబెట్టేవాడు. మరి ఆయన వెనకాడిపోయింది. ఓకే, అవునా కదా గోపయ్య? వెంకటేష్ కూడా నా చాలా ప్రియ మిత్రుడు. మరి వీళ్ళు నాతో ఎన్నో దశాబ్దాలుగా ఉండి నాకెంతో సహాయం చేసిన వాళ్ళు. మీరందరూ చేసిన మేలు మరి వడ్డెర కులానికి చెందిన ప్రియ మిత్రులు, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు, మీరు నాకు చేసిన సాయం ఏనాడు మర్చిపోను. ఎమ్మెల్యేగా, మంత్రిగా తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నా వ్యక్తిగతంగా అన్ని వేళ సాయం చేస్తాను. ఇది మీరు శ్మశాన.